Welcome to my channel. నేను ఈరోజు మ్యాగీ నూడిల్స్తో ఉప్మా లాగా చేస్తున్నాను. ఈజీగా టేస్టీగా ఉంటుంది. ఇది కనుక చేసుకుంటే కనుక 5 నిమిష 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. దానికి కావాల్సినవి నూడిల్స్, అల్లం, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్, ఉల్లిపాయ. కావాలనుకుంటే బంగాళదుంప కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇయ్యే ఉన్నాయి కాబట్టి ఇయ్యే వేసుకుంటున్నా. ఫస్ట్ ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. స్కూల్కి వెళ్ళే వాళ్ళకైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా బేగా ఇంకా అవ్వాలనుకుంటే ఇంకో పక్కన వాటర్ కూడా పెట్టుకొని మరిగించుకోవాలి. క్యారెట్ ముక్కలు వేసేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ కలిపి దోరగా వేపుకోవాలి. దీంట్లో కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్నాక వాటర్ పోసేసుకోవాలి. ఇలాగ ఒక ఇలాగ మసిలినప్పుడు వేసేసుకోవాలి నూడిల్స్. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మ్యాగీ నూడిల్స్ రెడీ అయిపోయింది. ఈ స్టవ్ బంద్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటాం. మ్యాగీ నూడిల్స్ ఉప్మా రెడీ అయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.